సినిమా బ్యాక్‌డ్రాప్ ఉండిందా? లేకపోతే మీరు బిజినెస్ బాగా ఆ!
నాది టోటల్‌గా బిజినెస్ బ్యాక్‌డ్రాప్ అండి.
మరి మీరు ఎలా ఎంటర్ అయ్యారు?
ఎల్‌పీజీ cylinders. ఆహ్, ఎల్‌పీజీ సిలిండర్స్ మ్యానుఫ్యాక్చర్. బట్ చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ ఉండేది.
హ్మ్.
మన ఎప్పుడూ ఎక్కడన్నా వచ్చేసి ఆహ్, మన యాంబిషన్ ఆహ్, అంటే ఆహ్, మన లేని థాట్స్ అన్ని తీసుకురావాలంటే మన ఫ్రెండ్సే పక్కన ఉంటారు చేయడానికి.
హ్మ్. <chuckles> అవును. అవును. అందంగా ఉన్నారు. హీరోలా ఉన్నారు.
<laughs> సో, అలా చెప్పి నాకు ఇంట్రెస్ట్ పడిపోయింది. దాని తర్వాత ఆహ్, డెస్టినీ అని చెప్పొచ్చు.
మేబీ. ఆ! అది అంటే మీరు డెస్టినీ అనే చెప్పాలి ఒక విధంగా.
యాహ్!
అందుకనే మీ ఫ్రెండ్స్ అందరూ మీకు చెప్పారు. ఎవరో ఒకళ్ళు మనల్ని ఇన్సిస్ట్ చేస్తారు. అట్లా చేసినప్పుడు అంటే మీరు చిన్నప్పటి నుంచి అనుకున్నారా?
యాహ్!
ఒక అంటే ఒక టీనేజ్ వచ్చిన తర్వాత ఫిక్స్ అయ్యారు.
టీనేజ్, టీనేజ్‌లో టీనేజ్ యాహ్! ఇప్పుడేదైనా ఒక ఇన్సిడెంట్ జరగాలంటే దానికి ముందే ఒక ఆహ్, పునాదులు రెడీ అవుతూ ఉంటాయండి.
ఒక క్వెషన్ అండి. మీకు మీరెవరికైనా ఫస్ట్ లవ్ లెటర్ ఇచ్చారా? మీకెవరైనా లవ్ లెటర్స్ ఇచ్చారా? సిక్స్టీన్, సెవెంటీన్ ఏజ్‌లో ఉన్నప్పుడు మీ లిస్ట్ ఏంటి? లేకపోతే మీరిచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఆహ్, గ్రీటింగ్ కార్డ్స్.
మీరు అందంగా ఉంటారు చాలా. మీకు ఇవ్వకపోవడం ఏంటి? గ్రీటింగ్ కార్డ్‌లోనే రాసేవారా?
ఆహ్, లెటర్స్ లెటర్స్ వచ్చేది కాదు. గ్రీటింగ్ కార్డ్ అయితే వచ్చేది.
హ్మ్.
ఈ వాలెంటైన్స్ డే ఇలా.
హ్మ్. అదే మరి ఇంకా అర్థం చేసుకోవచ్చు. ఓకే.
ఆ!
<chuckles> మీరు యాక్సెప్ట్ చేసారా?
అందరిని యాక్సెప్ట్ చేస్తాను.
<laughs> చూడండి.
<laughs>
మధుమిత ఒక్కసారి ఇది మాత్రం వినమ్మా.
అంటే ఎవరిని వచ్చేసి బాధ పెట్టేసాననమాట.
<chuckles>
అలా అలా చెప్పడానికి వచ్చాను నేను.
ఓ ఓ పెద్ద మనసు, విశాల హృదయం.
అంతే.
<chuckles> మొత్తం అరలున్నాయి అందులో.
హ్మ్.
<chuckles> ఓకే. అయితే హ్మ్. అందరిని యాక్సెప్ట్ చేశారు. ఓకే. మీరు డీప్‌గా ఇష్టపడింది ఏం లేదు అప్పట్లో. అలాంటి ఏమైనా స్టోరీ లేదు.
అంటే ఇన్ ఆహ్, ఉన్నాయి గానీ ఇన్‌ఫాక్చుయేషన్ లాగా ఉంటదది.
అంతే.
సో, ఇంకోటి నాకు అమ్మాయిలంటే భయం.
ఓకే.
మాట్లాడలేను నేను. సో లేదు లేదు.
మీకు భయం ఏంటండి? మీకు అందరూ భయపడతారు.
నాకు చాలా భయం యాక్చువల్‌గా.
హ్మ్.
ఆహ్, సో, అదేదో ఆహ్, అంటే ఆహ్, హ్మ్, భయానికంటే కూడా మొహమాట ఎక్కువ.
హ్మ్.
సో, అది ఇప్పటికి ఉంది మొహమాట.
మీరు తమిళియనా?
అంటే తెలుగే.
తెలుగేనా?
తెలుగే.
మరి ఎక్కువ తమిళనాడులో పెరిగారా?
పుట్టి పెరిగిందే చెన్నైలో నేను. పుట్టి పెరిగింది చెన్నై. సినిమా ఇండస్ట్రీ రాకముందు వరకు అక్కడే నేను పెరిగాను.
హుహు. ఓకే.
ఇంట్లో తెలుగు మాట్లాడుకుంటాం గానీ బయట డెఫినిట్‌గా తమిళే మాట్లాడాలి.
ఓహ్! అవును. మరి మీకు అక్కడ పెరిగారు కాబట్టి నేటివిటీ అక్కడ.
యాహ్! హ్మ్.